Welcome to APTODAY NEWS. అప్పుడే పుట్టిన బిడ్డ నుండి ఐదేళ్లలోపు పిల్లలకు పోలియో చుక్కలు వేసే కార్యక్రమం నేడు శ్రీకాకుళం జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఉదయం 8:30 ప్రారంభించారు. ఈ పోలియో చుక్కలు ఈ రోజు అలాగే సోమ మంగళవారాల్లో మాపప్ కార్యక్రమాన్ని వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఇంటింటికి వచ్చి కూడా పోలియో చుక్కలు వేస్తారని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని బి మీనాక్షి మీడియాకు తెలిపారు. జిల్లాలో 1,79,984 మంది ఐదేళ్లలోపు వయసు గల పిల్లలు ఉన్నారని వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది గుర్తించారని, వారి కోసం 1232 పోలియో బూతులు, 50 ట్రాన్సిట్స్ బూతులు, 78 మొబైల్ టీములు, 121 సూపర్వైజర్ బృందాలుగా ఏర్పడి కార్యక్రమాన్ని పూర్తి చేయనున్నామన్నారు. పల్స్ పోలియో కార్యక్రమానికి 3,12,000 డోసులు పోలియో చుక్కలను సిద్ధం చేశామన్నారు. గ్రామాల్లో, పట్టణ ప్రాంతాల్లో బూతులను ఏర్పాటు చేసి ఆరోగ్య కార్యకర్తలు, ఆశా, అంగన్వాడీ పాఠశాలల ఉపాధ్యాయులు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు.
సార్ మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి. ఓకే.
అంతే చాక్లెట్లు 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 అంతే.
గాబరా ఉంటే మాత్రం వేయించేయండి.
అలాగే పని ఉంటాయి కదా.
స్టార్ట్ చేయమా?
అమ్మ అడ్రవద్దు, అమ్మ అడ్రవద్దు, అడ్రవద్దు, అమ్మ అడ్రవద్దు, అడ్రవద్దు.
ఈరోజు మార్చి 3 నేషనల్ ఇమ్యునైజేషన్ డే. ఈరోజు మనం ప్రతి 0 to 5 years లోపు ఉన్న ప్రతి బిడ్డకి మనం 2 చుక్కల పోలియో డ్రాప్స్ వేయడం జరుగుతుంది. సో మన జిల్లా మొత్తం మనం సమాయత్తమయ్యాము. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు బూత్స్ ఉన్నాయండి. 1335 బూతులు రెడీ చేసాం. ఇందులో 1216 బూతులు మనకి ఫిక్స్డ్ బూత్స్ అండి. మిగిలినవన్నీ transit booths, mobile booths. So transit booths అంటే మన రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో దగ్గర పెట్టాము. ఈవెన్ టెంపుల్స్ దగ్గర కూడా మనం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క దగ్గర, ప్రతి ఇంచుమించు ప్రతి వీధిలో ఒక బూత్ ఉన్నట్టుగా ఏర్పాటు చేశాము. సో ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ బూతులను ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఉన్న పిల్లల్ని, 5 సంవత్సరాల పిల్లల్ని తీసుకొచ్చి సో ఈరోజు 2 చుక్కల పోలియో డ్రాప్స్ వేయించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఉదయం నుంచి 6 వరకు కూడా బూత్ ఉంటాయండి. అలాగే సూపర్వైజర్స్ రూట్లు తిరుగుతూ ఉంటారు, మొబైల్ బూత్స్. వీళ్ళు ఎక్కడ వ్యాక్సిన్ కొరత వస్తుందంటే ముందునే ఇన్ఫార్మ్ చేస్తారు కాబట్టి వ్యాక్సిన్ ఇస్తూనే తిరుగుతూనే ఉంటారు. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇది మనం 1995 నుంచి వేస్తూనే ఉన్నాము. అందరికీ చాలా అలవాటైన కార్యక్రమం ఇది. సో అందరి పిల్లలకి 5 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి పిల్లలకి ఈ డ్రాప్స్ వేయించి దీన్ని జయప్రదం చేయాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాము. అలాగే రేపు ఎల్లుండి మాపప్ డే ఉందండి. మిగిలిన పిల్లలకి మనం ఇంటింటికి వెళ్ళి మిగిలిన పిల్లల్ని మనం కవర్ చేస్తామండి. Thank you.